ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా పండుగను జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించాడు. అలాగే ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. అందుకే ఆ రోజును విజయదశమి పండుగ అని అంటారు. ఈ విజయదశమి రోజున దుర్గాదేవిని ఎలా పూజించాలి, అలాగే దసరా రోజున ఏ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి, పూజలో అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ వేద క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలో దశమి తిథి అక్టోబర్ 1 సాయంత్రం 7:01 ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ సాయంత్రం 7:10 ముగుస్తుంది. అయితే ఈ దశమి తిథి రోజు కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. శుభముహూర్తంలో అమ్మవారిని పూజిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు తప్పక ప్రాప్తిస్తుంది. పంచాంగం ప్రకారం దసరా పూజ శుభ సమయం మధ్యాహ్నం 1:57 ప్రారంభమై 2:44 ముగుస్తుంది. దీని ప్రకారం ఈ ఏడాది దసరా పూజకు అనువైన ముహూర్తం 47 నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. సాధారణంగా మన పండుగలన్నీ ఉదయం వేళల్లో జరుపుకుంటారు. అయితే ఈ దసరా పూజను మాత్రం మధ్యాహ్నం వేళలో చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ విజయదశమి రోజు పూజ చేసే మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి మామిడాకులతో ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. దసరా రోజు చేసే పూజను ఎల్లప్పుడూ ఈశాన్య మూలలో నిర్వహించుకోవాలి. ఈశాన్య మూలలో ఒక ముగ్గు వేసి ముగ్గు పైన తామరాకును పెట్టి ఈ తామరాకు పైన అమ్మవారి పటాన్ని పెట్టి పూజించాలి. తామరాకులు అందుబాటులో లేకపోతే ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రం వేసి ఆ వస్త్రం పైన అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి పూజించాలి. అమ్మవారి పటాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ దసరా పండుగ రోజు చేసే పూజలో ఖచ్చితంగా కలసం ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబు తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు పోసి ఆ చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. కాబట్టి పసుపుతో ఒక పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పం సమర్పించి గణపతి పైన అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా గణపతిని పూజించి అమ్మవారికి దీపారాధన చెయ్యాలి. ఈ విజయదశమి పూజలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఇత్తడి కుందులను ఉపయోగించకూడదు.
మట్టి ప్రమిదలను కానీ పిండి ప్రమిదలను కానీ అమ్మవారి దీపారాధనకు ఉపయోగించాలి. అలాగే ఈ విజయదశమి రోజు చేసే పూజలో అమ్మవారికి 2 దీపాలను వెలిగించాలి. ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక్కో ప్రమిదలో 9 వత్తులను వేసి 2 దీపాలు వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పొంగలి, పులిహోరను నివేదించాలి. ఇక పూజ అనంతరం రాజరాజేశ్వరి అష్టకం పఠించాలి. ఇది వీలు కాకపోతే శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఈ విధంగా ఇంట్లో పూజ పూర్తయిన తరువాత మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ దసరా పండుగ రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి పసుపు కుంకుమలు సమర్పించి జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చెయ్యండి. విజయదశమి రోజు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరించాలన్నా, మీ భర్త సంపద రెట్టింపు అవ్వాలన్నా ఈ విజయదశమి రోజున ఇంట్లో పూజ చేసుకున్న తరువాత ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఈ విజయదశమి పండుగ రోజు అమ్మవారితో పాటుగా శ్రీరాముడిని కూడా పూజిస్తే మీ ఇంటికి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఎందుకంటే ఈ విజయదశమి పండుగ రోజు శ్రీరాముడు రావణుడిని సంహరించి సీతాదేవిని విడిపించాడు. ఈ రోజున కొత్త పనులను ప్రారంభించడం, వాహనాలను కొనుగోలు చేయడం, ఆభరణాలు కొనుగోలు చేయడం వంటివి చేస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకోవాలి. ఈ విజయదశమి రోజున మీ వాహనానికి పూజ చేయించుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు వాహన గండాలు ఏర్పడకుండా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ దసరా పండుగ రోజున ఏదైనా ఒక ఆలయంలో చీపురును దానం చేస్తే చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని, శత్రువుల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. అలాగే ఈ విజయదశమి పండుగ రోజు పాలపిట్టను దర్శించుకుంటే ఈ సంవత్సరం అంతా మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే ఐశ్వర్యం పెరుగుతుందని, జీవితంలో ఆనందం కలుగుతుందని నమ్మకం. పురాణాల పరంగా ఇంతటి ప్రాధాన్యత ఉన్న పాలపిట్టను దసరా రోజున చూడాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. ఈ దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో 5 లవంగాలు, 2 కర్పూర బిళ్ళలు, 2 యాలుకలను వేసి కాల్చండి.
దీని నుండి వచ్చే పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు వెయ్యండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతిని పొందడానికి ఈ దసరా పండుగ రోజున సుందరాకాండను పఠిస్తే మీ జీవితంలో వచ్చే అడ్డంకులు అన్నీ తొలగిపోయి ధనపరంగా అభివృద్ధి చెందుతారు. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ దసరా పండుగ రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ విజయదశమి పండుగ రోజున శ్రీ రాజరాజేశ్వరి అవతారంలో అమ్మవారిని కొలుస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.